ఇక్కడ బ్లూ షర్ట్లో ఒక టీచర్ నిలబడున్నారు కదా, ఆయన మా తెలుగు టీచర్ అనమాట. నేను చెప్తున్నది ఇప్పుడే విషయం కాదండి, ఇది రెండున్నర దశాబ్దాల క్రితం వార్త. బాతు పిల్లల లెక్క ఒకరెనకాల ఒకరు డిసిప్లైన్గా వెళ్ళిపోతున్నారనమాట. వాళ్ళు వెళ్ళట్లేదులండి, టీచర్స్ అలా డిసిప్లైన్గా పంపిస్తున్నట్టున్నారు. మొదటిసారి మన పుణ్యపాదాన్ని ఫంక్షన్ హాల్లో అయితే అడుగెడుతున్నామండి. చైర్స్ అరేంజ్ చేస్తున్నారేంది, కొంప తీసి పవన్ కళ్యాణ్ లాగా ఇటుకలు పగలు కొడతారా ఏంది? ఈరోజు మన చిట్టిగాడికి convocation డే అండి. Convocation అంటేనే ఏ యూఎస్లో ఎంఎస్ చేశాడు అనుకోబోతారు. జస్ట్ ఇప్పుడే UKG కంప్లీట్ అయింది. దానికోసం ఓ సర్టిఫికేట్ ఇస్తారు. డిస్కౌంట్లో టోపీ కూడా నెత్తిన పెడతారండి. అది మళ్ళీ వాళ్ళకే తిరిగి చేయాలి. ఇది ఏజిఎస్ కళ్యాణ మండపం అండి. నగరిలో ఫస్ట్ కట్టిన ఏసీ కళ్యాణ మండపం ఇదే. ఈరోజు చిట్టిగాడికి convocation ఫెస్ట్ అయితే ఇక్కడే జరగబోతుంది. ఈ పిల్లలంతా UKG ఏ సెక్షన్ వాళ్ళనమాట. వాళ్ళకైతే ఫస్ట్ సర్టిఫికేట్ ఇస్తారు. దాని తర్వాత మన బుడ్డోళ్ళని రెడీ చేస్తారు. మన బుడ్డోడు బి సెక్షన్లో ఉంటాడు. ఈ చిన్నపిల్లల్ని రెడీ చేయడానికి టీచర్స్కి తలప్రాణం తోక్కొచ్చేస్తుంది. వీళ్ళు ఒక్క పట్టాన ఉండరు. ఇక్కడ బ్లూ షర్ట్లో ఒక టీచర్ నిలబడున్నారు కదా, ఆయన మా తెలుగు టీచర్ అనమాట. నేను చెప్తున్నది ఇప్పుడే విషయం కాదండి, ఇది రెండున్నర దశాబ్దాల క్రితం వార్త. ఫిల్టర్ వాటర్ ఇలా డ్రమ్లో పెట్టబడేశారు. ఎవరు కావాలంటే వాళ్ళు ముంచుకుని తాగేయడమే. ఇంకా పేరెంట్స్ ఫుల్గా రాలేదండి. ఇంకా వచ్చారంటే ఇక్కడ కిటకిటలాడిపోతుంది. ఏ సెక్షన్ పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇంకా బి సెక్షన్ పిల్లల్ని తీసుకొస్తున్నారు రెడీ చేయడానికి. ఇది నార్మల్గా అయితే డైనింగ్ హాలు, పైన ఫంక్షన్ హాల్ అనమాట. ఈ రోజుకైతే డైనింగ్ హాల్ని ఇలా వాడేస్తున్నారు. పింక్ కలర్లో ఇంకొక మాస్టారు నిలబడున్నారు కదా, ఆయనే మా లెక్కల మాస్టారు. అప్పట్లో ఈయనంటే నాకు చాలా భయం. నాకు మ్యాథ్స్ పెద్దగా అర్థం కాదు కదా, ఈయన ఫాస్ట్గా చెప్తారనమాట. నేను పెద్దగా గ్రాస్ప్ చేయలేకపోయేటోడిని. చాలా మంచి టీచర్ అండి. అప్పటి నుంచి ఇక్కడే పనిచేస్తున్నారు వాళ్ళిద్దరూ. ఏ సెక్షన్ పిల్లలైతే రెడీ అయిపోయినట్టున్నారు. బాతు పిల్లల లెక్క ఒకరెనకాల ఒకరు డిసిప్లైన్గా వెళ్ళిపోతున్నారనమాట. వాళ్ళు వెళ్ళట్లేదులండి, టీచర్స్ అలా డిసిప్లైన్గా పంపిస్తున్నట్టున్నారు. ఎదురుగా అయితే చూడండి మా రాజుగాడు హాయ్ చెప్తున్నాడు. వీళ్ళని ఇంత మంచిగా రెడీ చేసేందుకు, వీళ్ళని ఇంత కంట్రోల్లో పెట్టేందుకు చాలా ఓపిక ఉండాలండి టీచర్స్కి. చిన్నపిల్లల్ని హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు. మనం ఇంట్లో ఒకరి ఇద్దరిని హ్యాండిల్ చేయడానికే తలప్రాణం తోక్కొస్తుంది. బట్ ఇంతమందిని ఒకేసారి వీళ్ళు హ్యాండిల్ చేస్తున్నారంటే వీళ్ళ ఓపికకి మనం అయితే దండం పెట్టాలండి.
రండి, మనం కూడా వీళ్ళ వెనకాలే పైకి వెళ్ళిపోదాము. ఫంక్షన్ హాల్ ఎంట్రన్స్లో బెలూన్స్తో తోరణం కట్టేశారు. చూడడానికి చాలా బాగుంది. మొదటిసారి మన పుణ్యపాదాన్ని ఫంక్షన్ హాల్లో అయితే అడుగెడుతున్నామండి. ఎదురుగా కనిపిస్తున్నదే స్టేజ్. చాలా సింపుల్గా డిజైన్ చేసేసినట్టున్నారు. దగ్గరికి వెళ్ళి ఒక లుక్ వేసేస్తాము. ఇప్పుడే ఏదో బ్యానర్ కడుతున్నారు. వీళ్ళ Convocation బ్యానర్ అనుకుంటున్నాను. వీడియో తీయడానికి లైట్ సెటప్ అంతా పెట్టేసినారు. ఆ వైట్గా గొడుగులు కనబడుతుంది కదా, అదే అండి లైట్ సెటప్. కెమెరామెన్స్ అయితే ఇంకా కనిపించట్లేదు. ఫస్ట్ ఫ్లోర్ నుంచి బయటకు విజువల్స్ ఇలా కనిపిస్తున్నాయి. అదే అండి tirupati చెన్నై హైవే. ఆ హైవే మీదుగానే మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఎదురు కనిపిస్తుంది కదా, అదే ఎంట్రన్స్. ఇది మెట్లు. ఇలా లోపలికి వచ్చేసామన్నమాట. ఇలా ఉంటుంది మొత్తం విజువల్స్ ఇక్కడి నుంచి చూస్తే. ఈ ఫంక్షన్ హాల్కి పార్కింగ్ ప్లేస్ చాలా ఎక్కువే ఉంటుందండి. కాబట్టి మనం ఏ వెహికల్లో వచ్చినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు బి సెక్షన్ పిల్లల్ని రెడీ చేస్తున్నారండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు అందరూ. చిట్టిగాడికేమో ఇంకా డ్రెస్ వేయలేదు. గ్రీన్ కలర్ టీషర్ట్లో కనిపిస్తున్నాడు కదా, వాడే చిట్టిగాడు. ఇలా చూస్తున్నాడు చూడండి. చుట్టూ చూడండి పేరెంట్స్, టీచర్స్. ఫంక్షన్ ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉందండి.
సీనియర్ సిటిజన్ యాక్ట్ ఒక నాటిక తయారవుతుంది, ఇప్పుడు చూడండి.
Person. We know that very well. So we should give the due respect and take care of our parents.
Cup of coffee? Okay, auntie.
ఇది సీనియర్ సిటిజన్ యాక్ట్ అంట. సీనియర్ సిటిజన్స్ని ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అనే దాని గురించే ఈ డ్రామా అంతా.
Here's your coffee, auntie. Do you want anything else?
ఈ రెండు అత్తా కోడళ్ళ గెటప్స్ అండి. చూడండి, అత్త గెటప్ అయితే అదిరిపోయింది. ఆ ఏజ్ ఎలా తెలియాలో అలా తెలుస్తుంది. మేకప్ ఎవరు చేశారో కానీ వాళ్ళకైతే హ్యాట్సాప్ చెప్పాలి. రెడ్ సారీలో ఉన్నామైతే కోడల గెటప్ అండి. చూడండి ఎలా సెట్ అయిపోయారో. ఈ అత్త గెటప్ చూస్తుంటే మహానటి సినిమాలో సావిత్రి గెటప్ గుర్తుకొస్తుంది. చాలా బాగా చేశారండి. ఈ బోర్డు నేను ఇంతకు ముందుగా సరిగ్గా గమనించలేదండి. నేను ఏదో అనుకున్నాను. ఫైనల్గా చూస్తే ఈ UKG పిల్లల ఫొటోస్ అనమాట ఇవి. చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ చూడండి మన చిట్టిగాడి ఫోటో. నేను ఇలా జనజీవన స్రవంతిలో కలిసిపోయానండి. ముందు వరుసలో అయితే కూర్చునేశాను. మనం వీడియో తీసుకోవాలి కదా, బట్ చివరి సీట్ అయితే దొరికింది. వీడియోకి అంత అనువుగా లేదు. ఏదైతే ఏముందిలేండి, జూమ్ చేసి తీసేయడమే. అబ్బా, ఎట్టకేలకు స్ప్రైట్ అయితే ఇచ్చేస్తున్నారండి. నాకెందుకో గట్టిగా ఓ టీ తాగేయాలనిపిస్తుంది. స్ప్రైట్ బదులు టీ ఇచ్చుంటే చాలా సంతోషపడేటోడిని. ప్రస్తుతానికి దొరికింది అమృతం.
ఫంక్షన్ హాల్ పేరెంట్స్తో కలకల్లాడిపోతుంది. ఇంతకుముందు చాలా తక్కువ ఉన్నారు కదా, ఇప్పుడైతే చూడండి ఎంతమంది వచ్చారో. ఇంకా చాలామంది డైనింగ్ హాల్లో పిల్లలకి మేకప్ వేస్తూ ఉండిపోయారు. వాళ్ళంతా వచ్చారంటే ఈ ఫంక్షన్ హాల్ కూడా చాలదు. పాపం ఈ టీచరు స్ప్రైట్లు పంచడంలో బిజీ అయిపోయింది.
Consideration towards senior citizens.
Anchoring చేస్తున్నది కూడా స్కూల్ స్టూడెంట్సే. చూడండి ఇంగ్లీష్ అదరగొట్టేస్తున్నారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ అయిపోయినట్టుంది.
Nine, nine, three, go, left, right, set, one number lower block.
Karate kids వచ్చేసారండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. చిన్నప్పుడు కరాటే నేర్చుకోవాలని చాలా ఆశపడ్డాను, బట్ అదైతే అప్పుడు పాసిబుల్ కాలేదు. ఈ స్కూల్లో ఇవంతా కూడా నేర్పిస్తున్నట్టున్నారు. మన బుడ్డోళ్ళని అయితే చేర్పించలేదులేండి, వాళ్ళకి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు.
Go, left, eight, nine, seven, Horseman right,
వామ్మో, వీళ్ళేందండి ఆ పెంకుల్ని అలా ఇంచేశారు. దీన్నైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చైర్స్ అరేంజ్ చేస్తున్నారేంది? కొంప తీసి పవన్ కళ్యాణ్ లాగా ఇటుకలు పగలు కొడతారా ఏంది?
Horseman right, horse, children, eight, nine, seven, Horseman right.
Or నాయనా, ఇదే అరాచకంరా స్వామి. అది చేతుల ఐరన్ రాడ్లా? అంత చిన్నపిల్లలు చూడండి ఎంత ఈజీగా పగలగొట్టేశారో సింగిల్ హ్యాండ్తో. నేను కానీ ట్రై చేశానంటే చేతులు నాలుగు ముక్కలై నాలుగు మూలలా పడిపోయేది. ఇంకా వీళ్ళు ఏ విధ్వంసాలు చేస్తారో చూద్దాం. జస్ట్ కిడ్డింగ్ అండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఈ కరాటే యాక్ట్. ఇది కిక్ బాక్సింగ్ అండి. జస్ట్ ఏదో చూపించండి అంటే వీళ్ళు రియల్గానే కొట్టుకునేస్తున్నారు. వాడి కాలు చూడండి ఎంత హైట్ లేస్తుందో. ఇలాంటి కరాటే కుంఫులంతా చిన్నప్పుడే నేర్చుకునేయాలండి. ఒక ఏజ్ వచ్చాక మన బాడీ అంత ఫ్లెక్సిబుల్గా ఉండదు. సర్టిఫికేట్స్ ఇవ్వడం ప్రారంభించేశారంటే ఇప్పుడైతే ఏ సెక్షన్కి ఇస్తున్నారో వీళ్ళకి అవుతానే బి సెక్షన్కి ఇస్తారన్నమాట.
Yes, Harshavardhan, come to the stage along with your parents.
మన బుడ్డోడు కూడా సర్టిఫికేట్లు ఇచ్చేస్తున్నారు. అక్కడ నిలబడి ఉన్నది మనమే. నేను ఎంసీఏ సర్టిఫికేట్ కూడా ఇంత ప్రౌడ్గా తీసుకోలేదు. యూకేజీకే వీళ్ళకి పెద్ద టోపీ పెట్టి ఓ సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు. రండి మనం కూడా వెళ్ళి బుడ్డోడు సర్టిఫికేషన్ ప్రౌడ్గా తీసేసుకుందాం. ఒకప్పట్లో ఈయన నాకు ప్రిన్సిపాలు, ఇప్పుడు మా పిల్లలకు కూడా ప్రిన్సిపాలు. ప్రిన్సిపాల్ నన్ను అడుగుతున్నారు అప్పట్లో మీకు ఇలాంటివంతా ఉండేవని చెప్పేసి. లేవు సార్ అని చెప్పాను. ఆయనతో మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది.
B I
అంతే అండి, సర్టిఫికేట్ అయితే తీసేసుకున్నాము. బుడ్డోడు ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్కి ఎలిజిబుల్ అనమాట. నెక్స్ట్ ఇయర్ మన బుడ్డోడు ఫస్ట్ స్టాండర్డ్లో ఉంటాడు.
నేను కాసేపు అలా బయట వచ్చేసానండి. ఇప్పుడు Convocation పంపిణీ అంతా అయిపోయింది కదా, సో ఇంకా కాసేపు తర్వాత డ్యాన్స్ ప్రోగ్రాంలు స్టార్ట్ అవుతాయి. చిన్నపిల్లలు డ్యాన్సులు వేస్తారండి, చాలా బాగుంటుంది, మనం మిస్ చేయకుండా చూసేయాలి. పార్కింగ్ ప్లేస్ బైకులతో కలకల్లాడిపోతుంది. చూడండి ఎంత పెద్ద పార్కింగ్ ప్లేస్ ఉందో. కాసేపు చిల్లై ఇప్పుడే లోపలికి వచ్చానండి. డైనింగ్ హాల్లో పేరెంట్స్, టీచర్స్ పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నారు డ్యాన్స్ ప్రోగ్రామ్కి.
ఏ రాచిటి.
డైనింగ్ హాల్ అంతా పిల్లలతో పేరెంట్స్తో గోల గోలగా ఉంది. పెళ్ళిళ్ళ పేరెంట్ జరుగుతున్నట్టుంది. ఎవరు పిల్లలకు వారు గెటప్ చేసే ప్రయత్నం చేస్తున్నారనమాట. పిల్లలు డ్యాన్స్ అయ్యడమేమో కానీ పేరెంట్స్కి అయితే ఇది ఒక పెద్ద పరీక్షే. ఈ ఫుల్ డే వాళ్ళ కోసం వెచ్చించాలి, ఇక్కడికి రావాలి, వాళ్ళతో పాటు ఇక్కడే ఉండాలి, వాళ్ళకి మేకప్ వేయాలి, డ్రెస్సులు వేయాలి, అన్నీ చూసుకోవాలి. మొత్తం ఫంక్షన్ అయ్యేంత వరకు మనకైతే విముక్తి ఉండదన్నమాట. మగాళ్ళ పరిస్థితి చెప్పనక్కర్లేదు. ఇక్కడున్న పిల్లలంతా వైట్ అండ్ బ్లాక్ డ్రెస్లో ఉన్నారు. వీళ్ళంతా ఒకే పాటకి డ్యాన్స్ చేస్తారేమో. డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసే ముందు దయచేసి ఒక్క లైక్ అయితే కొట్టేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి chittoor Venki Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాప అయితే చూడండి ఎంత క్యూట్గా ఉందో. వాళ్ళ అన్నతో పాటు ఈరోజు స్కూల్కి వచ్చేసినట్టుంది. వాళ్ళ అన్న డ్యాన్స్ చేస్తారు కదా, కాబట్టి వాళ్ళ మమ్మీ ఆ పాపను కూడా తీసుకొచ్చేసింది. ఇక్కడైతే చూడండి ఈ బేబీ డాల్స్ ఎంత బాగా రెడీ అయ్యారో. వీళ్ళు ఏ పాటకి డ్యాన్స్ చేస్తారో మరి. చూడడానికైతే చాలా క్యూట్గా ఉన్నారండి. వాళ్ళ డ్రెస్సులు, హెయిర్ స్టైల్స్ అయితే అదిరిపోయినాయి. ఆ హెయిర్ క్లిప్ చూడండి ఎంత బాగుందో. ఈ పిల్లలు చూడండి కోటు సూట్లో ఎంత అందంగా రెడీ అయ్యి వచ్చేసారో. వీడెవడో ఇక్కడే మెలికలు తిరిగిపోతున్నాడో, ఇంకా స్టేజ్ పైన ఏం తిరుగుతాడో మరి. ఈ ముగ్గురు గెటప్ చూడండి, నాకు తెలిసి వీళ్ళేదో మాస్ సాంగ్కే డ్యాన్స్ చేస్తారు. ఆ డ్రెస్ సెన్స్ అలా ఉంది మరి. కొందరు కూర్చుని చిల్లవుతున్నారు, కొందరు మేకప్స్తో కుస్తీ పడుతున్నారన్నమాట. బంతి భోజనాలకు వస్తున్నట్టు జనాభా వస్తూనే ఉన్నారు.
Very good, very good. ఏ చూడు.
మన బుడ్డోడైతే రెడీ అయిపోయాడు. గెటప్ అయితే చాలా బాగుందండి. ఈరోజు ఎలా డ్యాన్స్ చేస్తారో చూడాలి మరి. వీడికి కొంచెం బద్ధకం ఎక్కువ, మొబైల్ పైన ఉన్న శ్రద్ధ ఇటువంటి వాటిలో ఉండవు. ఇది ఏమన్నా మిలిటరీ గెటప్ అయ్యింది, రాగానే సెల్యూట్ కొడుతున్నాడు. ఈ పిల్లోడు గెటప్ చూడండి, పచ్చ డ్రెస్ వేసుకున్నాడు. నాసామిరంగ సినిమాలో నాగార్జున లెక్కున్నాడు. చాలా మాస్గా ఉంది, చూడడానికి క్లాస్గా కూడా ఉంది. ఈ బేబీ డాల్స్ గెటప్ చూడండి, అద్దరిపోయిందండి. పిల్లలు రెడీ అయిపోయారండి, ఇంకా ఫంక్షన్ హాల్కి తీసుకెళ్ళిపోతున్నారు. డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయినాయండి. రండి మనం ముందుకెళ్ళేసి ఏదో ఒక సీట్లో కూర్చునేద్దాం.
పిల్లలు చాలా క్యూట్గా డ్యాన్స్ చేస్తున్నారు, చాలా ముచ్చటేస్తుంది వాళ్ళని చూస్తుంటే. మనకే అండి వాళ్ళు welcome చెప్పేది. ఫస్ట్ సాంగ్ welcome సాంగ్తో స్టార్ట్ చేశారు. మిగతా అందరూ పిల్లలు కూడా మేకప్స్ అయిపోయాయండి, వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు వన్ బై వన్. ఇంకా స్టేజ్ పైకి పిలిచేస్తారు కదా. నువ్వు అక్కడేరా మిస్ అయిపోయినావు చూడు పక్క. మా పెద్దోడైతే చూడండి ఆ పక్క నుంచి వాటర్ అడుగుతున్నాడు సైకిల్తో. ఈ బేబీ డాల్ స్టేజ్ పైకి అయితే వచ్చేసారు. ఏ సాంగ్కి డ్యాన్స్ చేస్తారో మరి. ఈ సాంగు బాగుంది, వీళ్ళ డ్యాన్స్ అంతకన్నా క్యూట్గా ఉందండి. మన ఫేవరెట్ సాంగ్ వచ్చేసిందండి. వీళ్ళు ఎలా డ్యాన్స్ చేస్తారో చూస్తాం. మనం ముందే విజయ్ ఫ్యాను.
Preethika, Tahasen, Roshini, Lakshmipriya, Rashmi.
Anchoring చూడండి, మొత్తం స్కూల్ స్టూడెంట్సే చేస్తున్నారు. వీడైతే మన రాజుగాడి క్లాస్మేట్ అండి. పేరెంట్స్ అందరూ అలా స్టేజ్ ముందుకు వచ్చేసారండి వాళ్ళ వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి. మాకైతే అస్సలు ఏం కనిపించట్లేదు, వెనకున్న వాళ్ళ సంగతి అంతే మరి. చిట్టి సాంగ్ అయితే వచ్చేసిందండి. వాడు చూడండి ఎలా కూర్చున్నాడో, బాత్రూమ్ కూర్చున్నట్టు. ఒక మోకాలు కిందికి వచ్చి ఇంకో కాలుని అలా పెట్టుకోవాలన్నమాట. బట్ వాడు సరిగ్గా పెట్టుకోవట్లేదు. వాళ్ళ మేడం అప్పటి నుంచి చెప్పిస్తుంది కానీ వాడు ఒకేలా ఉన్నాడు.
మీకు అన్ని వీడియోస్, ఫొటోస్ పంపిస్తాము. Please cooperate.
Parents అందరూ వాళ్ళ పిల్లల్ని ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి ముందుకైతే వచ్చేసారు. వెనకున్న వాళ్ళకి కనిపించట్లేదు, అందుకే అందరినీ వాళ్ళ వాళ్ళ సీట్లో వెళ్ళి కూర్చోమంటున్నాను అనమాట. బట్ ఎవరూ వినట్లేదు, అందరూ ముందే నిలబడున్నారు. పాపం ఈ టీచరు మనోడితో కుస్తీ పడిపోతుంది. ఆమె ఎంత చెప్పినా కానీ వాడు వినట్లేదు, ఆ స్టెప్ వాడికి రావట్లేదు. ఎనీవే ఫైనల్గా అలా వదిలేసింది, వీటితో మన వల్ల కాదని చెప్పి. చిట్టిగాడి లాస్ట్కి వచ్చేసాడు. పర్లేదు, స్టెప్స్ కలా అలా ఊపేస్తున్నాడు అనమాట బాడీ. వీడెక్కడ స్టెప్స్ మర్చిపోయి భయపడతాడు అనుకున్నాను, బట్ అదేం జరగలేదు.
మన చిట్టిగాడి ఫుల్ సాంగ్ లాస్ట్లో అయితే పెట్టేస్తాను, ఓపుకుంటే చూసేయండి. మొత్తం మీద కష్టపడి ఇష్టంతో అలా డ్యాన్స్ను ముగించేశారు పిల్లలంతా కలిసి. నెక్స్ట్ మాస్ సాంగ్ వచ్చేసిందండి, చూసి ఎంజాయ్ చేసేయండి. పిల్లలు స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళ మిస్సు స్టేజ్ కింద నుంచి వాళ్ళకి స్టెప్స్ చెప్పించేస్తుంది. ఈ టీచర్ను కూడా స్టేజ్ ఎక్కిచ్చేస్తుంటే బాగుండేది, పిల్లలతో పాటు ఇంకొంచెం కలర్ఫుల్గా ఉండేది. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈమె మన చిట్టిగాడి క్లాస్ టీచరు. మొత్తం మీద అలా ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా ఎంజాయ్ చేశాము. మీకు కూడా ఈ వీడియో చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టండి. మీలో ఎవరైనా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే chittoor Venki Vlogs ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనింగ్ ఆఫ్ మీ వెంకటరమణ. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.